ఎస్కే న్యూస్ తెలుగు ఛానల్కు స్వాగతం.
అనంతపురంజిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా క్రీడాకారుల స్ఫూర్తిని వెలికి తీసేందుకు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో KPL Kalyandurg premier league cricket టోర్నీని ఏర్పాటు చేశారు. కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక కరణం చిక్కప్ప పాఠశాల క్రీడా మైదానంలో కేపీఎల్ టోర్నమెంట్ ఏర్పాటు చేశామన్నారు. ఈ కేపీఎల్ టోర్నమెంట్లో ఎనిమిది టీములు ముప్పై రెండు లీగ మ్యాచ్లు ఈ నెల పదిహేనవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు నిర్వహించనున్నామని తెలిపారు. ఈ టోర్నీ IPL తరహాలోనే ఏర్పాటు చేశామని, క్రీడాకారులు, ప్రేక్షకుల్లో ఉత్సాహాన్ని నింపడానికి మైదానంలో ఫ్లడ్ లైట్లు, లైవ్ స్ట్రీమ్, కామెంటరీ తదితర సౌకర్యాలు ఏర్పాటు చేశామన్నారు. ముఖ్యఅతిథిగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి టోర్నీని ప్రారంభించారు. ఈ రోజు సన్నీ రైజర్స్ వర్సెస్ మీసేవ ఫైటర్స్ కు జరిగిన లీగ్ మ్యాచ్లో ఒక్క పరుగు తేడాతో సన్నీ రైజర్స్ మీసేవ ఫైటర్స్ పై విజయం సాధించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న యువతలో క్రీడా స్ఫూర్తిని వెలికి తీసేందుకే ఈ కేపీఎల్ టోర్నమెంట్ ఏర్పాటు చేశామని, ఈ కేపీఎల్ టోర్నమెంట్ పూర్తిగా కళ్యాణదుర్గం నియోజకవర్గం క్రీడాకారుల కోసమేనని, నియోజకవర్గంలో మంచి క్రీడాకారులు ఉన్నారని, భవిష్యత్తులో వీరు రాష్ట్ర, దేశ స్థాయిలో రాణించగలరని ఆశిస్తున్నామన్నారు. క్రీడాకారుల నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు నియోజకవర్గంలో మరిన్ని కార్యక్రమాలు చేపడతామన్నారు.
కళ్యాణదుర్గం ప్రీమియర్ లీగ్ అనే మ్యాచ్లు ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మన ప్రాంతంలో క్రీడా స్ఫూర్తి కలిగిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వాళ్ళలో నైపుణ్యం గల వ్యక్తులను బయటకు తీయాలనే ఉద్దేశంతోనే ఈ కేపీఎల్ నిర్వహించడం జరిగింది. చాలా ఉత్సాహంగా రాత్రి పది గంటలైనా కూడా ఇంతమంది వచ్చి ఉత్సాహంగా చూస్తున్నారంటే క్రీడ మీద ఉన్న వాళ్ళకి ఎంతో పట్టు ఉంది. ఆ పట్టుని ఖచ్చితంగా మనం బయటకు తీయగలుగుతాం. ఈ రోజు మ్యాచ్లు అన్ని కూడా కనీసం ఎనిమిది టీంలు ముప్పై రెండు మ్యాచ్లు జరుగుతున్నాయి. అంటే ముప్పై రెండు మ్యాచ్లు కూడా మన కళ్యాణదుర్గం మన కళ్యాణదుర్గం ప్రాంత వాసులకే. దీంట్లో ఏ ఒక్కరు కూడా బయట వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. ఎందుకంటే ఎప్పుడైతే మన ప్రాంతం వాళ్ళకి మనం జరుపుకుంటామో వీళ్ళలోనే మనం బలమైన టీములు సెలెక్ట్ చేసుకుని రేపు పొద్దున డిస్ట్రిక్ట్ లెవెల్లో కావచ్చు, లేదా రాష్ట్ర లెవెల్లో కావచ్చు, దేశ లెవెల్లో కూడా మనం పంపించే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా కూడా మనం కృషి చేద్దాం. వాళ్ళ పట్టుదలని, వాళ్ళ వాళ్ళకున్న స్ఫూర్తిని అన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పంతోనే ఈ రోజు మనం నాకు సహకరించిన మన మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. గోపి కావచ్చు, మన పవన్, మరి అనిలు, మరి ప్రకాష్, రాజేష్, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా నాయకులు కూడా ఒక్కొక్కరు ఒక్కో టీం లీడర్షిప్ తీసుకొని వాళ్ళు కూడా అన్ని కూడా పట్టుదలతో, స్ఫూర్తితో పోరాడుతున్నారు. ఇది ఒక మంచి స్ఫూర్తిదాయకమైన టోర్నమెంట్ గా భావిస్తున్నాం. ఇంకా కూడా బాగా జరగాలని కోరుకుంటున్నాం.
మనం ఫైనల్ రోజు చూద్దాం, ఇంకా ఎలా ఉంటుంది అనేది అన్ని చూసి మీకు తెలియజేస్తాం.